హైదరాబాదు పాత బస్తీ బాలగంజి మట్టిలోన పుట్టిన అక్షరం అభ్యుదయ శిఖరం. జామ చెట్టు నీడ కింద జలకాలు ఆడుతూ గీతాల పాన చేస్తూ చెలకిగా తిరిగినావు. ఎస్వి సత్యనారాయణ శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు. గుండాల గుండెలోన గుణపమై తిరిగినావు, ప్రాణాలకు తెగయించి పోరాడి నిలిచినావు. ఆటంకాలు ఎన్నొచ్చినా ఎదుర్కొని నడిచినావు, కలమునే ఖడ్గంగా మార్చి నిగ్గదీసినావు. ఎస్వి సత్యనారాయణ శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు. అగ్ని పుష్పాలు, ఉద్యమ గీతాలు, సరిగమ పుస్తకాలు అందించినావు. ఉద్యమ కవి రచయిత, విప్లవాల గొంతు ఆచార్య ఎస్వి సత్యనారాయణ, అందుకో అందుకో శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు.